శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఈ నెల 8వ తేదీన అమావాస్య, అతిపెద్ద అమావాస్య. ఈ యొక్క రోజున మొదటి సూర్యగ్రహణం, ఈ 2024 సంవత్సరం మొదటి సూర్యగ్రహణం రాబోతూ ఉంది. ఈ గ్రహణం యొక్క ప్రభావము అదేవిధంగా అమావాస్య ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని చూపుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ తర్వాత రోజు నుంచి ఉగాది రాబోతుంది. ఒక ఉగాది పర్వదినం రోజున కొన్ని రాశుల వారిలో కూడా కొన్ని మార్పులు వస్తూనే ఉంటాయి. అయితే మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. ఈ మకర రాశి వారికి ఈ రోజు నుంచి అన్ని విధాలా బాగుంటుంది. ఖర్చులు తగిన ఆదాయం అందుతుంది. ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేసేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు ఉన్నప్పటికీ కూడా నిదానంగా పూర్తి చేసేస్తారు. ఎన్నో శుభవార్తలు వింటారు. వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాలు కూడా హాజరవుతారు. సమాజంలో పెద్దలతో ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఆశించినటువంటి స్థానచలనాలు ఉన్నాయి. విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. స్త్రీ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఏ పనులు చేసినా ఆ పనుల విజయం మీదే పైచేయి కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మకర రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు, మకర రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మొదటి 4 నెలలు గురు గోచారం మరియు శని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. వ్యాపారంలో పని ఎక్కువగా ఉండటము, చేసిన పనికి తగిన లాభాలు రాకపోవటం వలన కొత్త ఇబ్బందులు అనేవి గురవుతూ ఉంటారు. చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయాల్సి రావటం లేదా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి రావటం వస్తూ ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారానికి తగిన లాభాలు లేకపోవడంతో మీరు ఆర్థిక సంస్థల నుంచి ఆర్థిక సహాయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు చెప్పే మాటకి చేసే పనికి సంబంధం లేకపోవటం వలన మీ వినియోగదారులు కానీ మీ భాగస్వామికి మీ మాటపై నమ్మకం ఉంచకపోవటం జరుగుతుంది. సంవత్సరం అంతా శని గోచారం 2 ఇంట్లో ఉండటం, శని దృష్టి 4 ఇంటిపైన, 8 ఇంటిపైన మరియు 11 ఇంటిపైన ఉండటం వలన మీరు వ్యాపార అభివృద్ధిలోనికి విషయంలో ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములు మీకు సరైన సహాయం అందించకపోవటం లేదా మీరు చేపట్టిన పనులు ఆలస్యం కావటం వల్ల మీరు చాలాసార్లు ఇచ్చిన మాట నిలుపుకోలేకపోతూ ఉంటారు. దీని కారణంగా ఎదుటివారి నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో చేయాలనుకున్న వ్యాపార ఒప్పందాలు వాయిదా పడటం లేదా ఆగిపోవటం జరుగుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వారికి చాలా అడ్డంకులు ఎదురవుతాయి. అయితే నిరాశకు లోను కాకుండా నిజాయితీగా ప్రయత్నించినట్లయితే మీరు మీ ఆటంకాలన్నీ తొలగించుకుని ముందడుగు వేస్తారు. మే 1 నుంచి గురు గోచారం 5 ఇంటికి మారటంతో వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. గతంలో ఉన్న ఆటంకాలు తొలగిపోవటం వల్ల మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు.
విదేశాల నుంచి కానీ, అనుకోని వ్యక్తుల నుంచి కానీ, పెట్టుబడులు కానీ, ఆర్థిక సాయం కానీ ఈ సమయంలో అందే అవకాశం ఉంది. గతంలో మీకు సాయం చేయడానికి ముందుకు రాని వారు కూడా ఈ సమయంలో మీకు సాయం చేయడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి 9 ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉండటం వల్ల మీరు చేపట్టిన పనులు చేసుకున్న ఒప్పందాలు లాభాలు ఇస్తాయి. సంవత్సరం అంతా రాహు గోచారం 3 ఇంట్లో ఉండటం వల్ల మీరు ఆటంకాలు ఎదురైనప్పటికీ ఉత్సాహంగా పనిచేస్తారు. మరి ఎంత కష్టపడి చేసినా అనుకున్న విధంగా వ్యాపారంలో అభివృద్ధి సాధించాలని తపన, పట్టుదలతో మీలో పెరగటం వల్ల నిరంతరం సమయస్ఫూర్తి ఉంటుంది. లక్ష్యాలను సాధిస్తారు. సంవత్సర ద్వితీయార్థంలో మీరు చేసుకున్న వ్యాపార ఒప్పందాలు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇస్తాయి. అలాగే సంవత్సరం వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పు జరగడం కానీ లేదా కొత్త విదేశాల్లో వ్యాపార శాఖలు ప్రారంభించడం కానీ చేస్తారు. దీనివల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందడం సాధ్యమవుతుంది. ఉద్యోగస్తులు కనుక గమనించినట్లే మకర రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూల ఫలితాలు ఇస్తుంది. మే 1 వరకు గురు గోచారం 4 ఇంట్లో ఉండటం వలన మీరు మీ ఉద్యోగంలో ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావటం వల్ల కానీ లేదా మీకు కేటాయించిన పని ఎక్కువగా ఉండటం వల్ల కానీ ఈ విషయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా మీరు చాలాసార్లు అసహనానికి గురవుతారు. అంతేకాకుండా కొన్నిసార్లు మీరు నిజాయితీగా మీపై అధికారుల నుంచి పనిచేయడం ప్రారంభించినప్పటికీ అనుకోని సంఘటనల కారణంగా మీరు చెప్పిన సమయానికి పనులు పూర్తి చేయలేకపోతారు. దీని కారణంగా పై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమస్య దానంత దాన్నే తొలగిపోతుంది కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరు వృత్తిలో మార్పు కొరకు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ సరైన ఫలితం రాకపోవటం వల్ల నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు రావాల్సిన పదోన్నతి కూడా వాయిదా పడటం లేదా అనుకున్న స్థాయిలో రాకపోవటం జరుగుతూ ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారము అనుకూలంగా మారటం వల్ల వృత్తిలో అనుకూలమైన మార్పు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ సమయంలో మీరు చేపట్టినటువంటి పనులు చెప్పిన సమయం కంటే ముందే పూర్తి చేస్తారు. మరి మిగిలిన వారి కంటే ఉత్తమంగా పూర్తి చేయటం వల్ల మీరు మీ పై అధికారుల మెప్పును పొందుతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు చెడ్డ పేరు కూడా తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చెప్పే సూచనలు, సలహాలు పాటించడం వల్ల సహోద్యోగులు కానీ పై అధికారులు కానీ లాభపడతారు. దాని కారణంగా మీపై గౌరవం పెరగటం కాకుండా ఇది భవిష్యత్తులో మీ వృత్తిలో అభివృద్ధికి సహకరిస్తుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, ఉద్యోగాల అభివృద్ధికి ప్రయత్నిస్తున్న వ్యక్తులకి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలన్నీ కూడా ఫలించి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం రెండు ఇంట్లో ఉంటుంది కాబట్టి ఉద్యోగపరంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే వరకు గురు గోచారం కూడా అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగుల పని ఒత్తిడి ఎక్కువగా ఉండటమే కాకుండా ఉద్యోగులు మీ ఇబ్బందులు కలిగించని చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ సమయంలో మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీరు వాటిని నిరుత్సాహపడకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం వల్ల వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ విధంగా వచ్చే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఆటంకాలు వస్తున్నాయని కుంగిపోయే అవసరం లేదు. శని దృష్టి 4 ఇంటిపై, 8 ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉండడం వల్ల మీరు కొన్నిసార్లు చేసే పనులకు అవమానాలు ఎదురవటం కానీ, మీరు చేసిన పనికి బట్టి ఎదుటివారిని మిమ్మల్ని అంచనా వేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి చూడబోసినట్లయితే మకర రాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా మొదటి 4 నెలల్లో సామాన్యంగా ఉంటుంది. మిగిలిన సంవత్సరం అంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురు గోచారం 4 ఇంట్లో ఉండటం, శని గోచారం 2 ఇంట్లో ఉండటం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటుంది. గురువు దృష్టి 8 ఇంటిపై మరియు 12 ఇంటిపై ఉండడం వల్ల మీరు చెల్లించాల్సిన డబ్బు ఆదాయం కంటే ఎక్కువగా అవటము, వృత్తి వ్యాపారంలో కూడా ఆదాయం పెరగటం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బంది పడతారు. అయితే మూడు ఇంట్లో రాహు గోచారం కారణంగా ఈ సమయంలో బంధువుల ద్వారా కానీ, పనిచేస్తున్న ద్వారా కానీ అవసరమైన డబ్బు చేతికి అందడం లేదా స్థిరాస్తి అమ్మకాల ద్వారా కొంత డబ్బు రావటం వల్ల ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. సంవత్సరం అంతా శని గోచారం రెండింట్లో ఉంటుంది కాబట్టి గురుబలం సమయంలో ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈ సమయంలో చాలాసార్లు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బును ఖర్చు చేయాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు అవసరమైన విషయాలకు డబ్బు ఖర్చు చేయకపోవడం ఉండడమే మంచిది. ఈ సంవత్సరంలో మే 1 వరకు కూడా గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గురువు ఐదు ఇంటికి మారటంలో మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు నుంచి ఎక్కువ లాభాలు రావటమే కాకుండా ఉద్యోగ వ్యాపారంలో కూడా మీ ఆదాయం పెరగడం జరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గురుదృష్టి 9వ, 11 ఇంటి మరియు 5వ ఇంటిపై ఉండటం వల్ల మీ ఆలోచనల విధానంలో మార్పు రావటమే కాకుండా లాభాలు ఎన్నో వాటిల్లబోతూ ఉన్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా మీరు చాలా కాలం నుంచి కొనాలనుకున్న ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలకు వేచి ఉండకుండా ఉండండి. కుటుంబ స్థితి చూసినట్లయితే కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా లేకపోవటం వల్ల సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా లేకపోవటం వల్ల ఈ సంవత్సరం మే వరకు కుటుంబంలో ప్రశాంతత తక్కువగానే ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. దాని కారణంగా విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి రావటం వల్ల మానసిక ప్రశాంతత తగ్గిపోతుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో సరైన అవగాహన లేకపోవడము, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఎక్కువ అవటం వల్ల మీరు అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీ పిల్లల ఆరోగ్యం కానీ వారి యొక్క ప్రవర్తన కానీ మిమ్మల్ని మానసికంగా ఆందోళనకు గురి చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎంత కష్టపడినప్పటికీ ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని బాధ మీకు అవసరం ఉంటూ ఉంటుంది. మే 1 నుంచి గురు గోచారం ఐదవింటిపై మారడం వల్ల కుటుంబంలో మరియు వ్యక్తిగతంగా పరిస్థితులు అనుగుణంగా ఉంటాయి. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అర్థం చేసుకోవడమే కాకుండా మీరు చేసే పనులకు వారు పూర్తి సహకారం అందిస్తారు. అంతేకాకుండా గతంలో మీకు ఇబ్బంది కలిగించిన వ్యక్తులు కూడా తమ తప్పు తెలుసుకుని మిమ్మల్ని క్షమాపణ అడిగే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో ఆరోగ్య విషయం చూసినట్లయితే మొదటి 4 నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు కూడా గురు గోచారం 4 ఇంట్లో ఉండటం వల్ల ఊపిరితిత్తులు, వెన్నెముక మరియు కాలేయ సంబంధిత ఆరోగ్య ఇబ్బంది పడే వరకు అవకాశం ఉంది. అలాగే శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల తొందరగా అలసిపోవటం మరియు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా నయం అవడానికి ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం రెండు ఇంట్లో ఉంటుంది కాబట్టి దంతాలు, ఎముకలు మరియు మర్మావయవాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని సంవత్సరం ప్రథమార్థంలో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్య సమస్యలు మొదటి 4 నెలలు మాత్రమే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మే 1 నుంచి గురు గోచర సంవత్సరం అంతా రాహు గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమస్యల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం విద్యార్థులకు మొదటి 4 నెలల్లో మిశ్రమ ఫలితాలు వచ్చినప్పటికీ కూడా తర్వాత అద్భుతంగా ఉంటుంది. మే వరకు గురువు గోచారం 4 ఇంట్లో ఉండటం వలన చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. గురువుతో పెద్దవారితో వివాదాలు దిగడం చేస్తారు. వారు చెప్పిందే లేదా వారు చేసిందే సరైనదిగా వాదన చేస్తూ ఉంటారు. ఇది కొంతకాలం మాత్రమే, తర్వాత అంత అనుకూలంగా ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉండటంతో విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెరగడం జరుగుతుంది. గతంలో వారు చేసిన తప్పులు, నేరాలు పాఠాలు నేర్పడంతో భవిష్యత్తులో వారు ఇలాంటి తప్పులు చేయకుండా తమను తాము సరిదిద్దుకుంటారు. ఈ రాశి వారు ముఖ్యంగా శనికి మరియు గురువుకు పరిహారాలు చేయటం మంచిది. మే 1 వరకు గురువు గోచారం 4 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి గురువు పరిహారాలు చేయటం మంచిది. దీని కొరకు గురు మంత్రజపం చేయటం ద్వారా గురు స్తోత్ర పారాయణం చేయటం మంచిది. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేయటం కూడా మంచిదే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.